సెప్టెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా పొడికాయలు చూసుకుంటే ఈ జ్యూస్ కాయలు ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫోర్ థర్టీ రూపీస్, చార్ సో తీస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు మార్కెట్ ఒక ముప్పై రూపాయల ధర పెరిగింది.